Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి heavy quality combination catalogue sarees అండి. జార్జెట్ క్లాత్తో వస్తున్నాయి. ఈ విధంగా శారీ అయితే కనుక స్ట్రైప్ డిజైన్ కాంబినేషన్తో ప్యూర్ జార్జెట్ క్వాలిటీతో వస్తున్నాయండి. కలర్స్ అయితే కనుక ఎయిట్ కలర్స్ అనేది ఉన్నాయి. అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో షేర్ చేశారంటే నా ఛానల్ కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా డిజైన్ అయితే కనుక స్ట్రైప్ డిజైన్తో ఎక్సలెంట్ లుక్తో ప్యూర్ జార్జెట్ క్లాత్తో రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ కలర్. ఇది వచ్చేసి టమాటా కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి, మీకు డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇదైతే కనుక వైలెట్ కలర్ కాంబినేషన్. వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న free shipping ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో చివరి దాకా చూడటం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Please subscribe my channel. ఇది వచ్చేసి గాజువన్న గ్రీన్, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది నావీ బ్లూ కాంబినేషన్ అండి. Please subscribe my channel, please support my channel. Only six fifty మాత్రమే. Thanks for watching friends. In the next video.